హాయ్ అండి, welcome to Sree's little kitchen. ఈరోజు మనం శ్రీస్ లిటిల్ కిచెన్లో ఒక స్పెషల్ డిష్ చేసుకుందామండి. మన ఆంధ్ర వంటల్లో చేపల కూరకి ఉన్నంత క్రేజ్ అంతా ఇంత కాదండి. కానీ చేప తినని వాళ్ళ కోసం, అదే నాలాంటి వాళ్ళ కోసం సేమ్ అదే రుచి అండ్ అదే పులుపు, అదే మసాలా ఫ్లేవర్స్తో చేసిన ఈ veg fish curry చాలా బాగుంటుందండి. మనం దీన్ని అరటికాయతో చేసిన సేమ్ చేపకూర లాంటి టేస్ట్ ఇచ్చే ఈ రెసిపీ మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా మీకు చేపల కూర తిన్నంత ఫీలింగ్ ఇస్తుందండి. అండ్ చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. అయితే ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ మనం పచ్చి అరటికాయలని తీసుకోవాలండి. తీసుకొని పైన చెక్కు తీసి క్రాస్గా వీడియోలో చూపిస్తున్నట్టు మనకు చేప షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చిన్నగా హోల్ పెట్టుకుంటున్నాను. మీకు అవసరం లేకుంటే హోల్ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఏం కాదండి. ఇలా కట్ చేసుకొని మొత్తం మనం సాల్ట్ అండ్ పసుపు వేసుకున్న వాటర్లో వేసుకోవాలండి. ఇలా మొత్తం అన్ని కట్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇలా మన అరటికాయ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు అండ్ వన్ టీ స్పూన్ కారం వేసుకొని, అలాగే ఇందులో వన్ టేబుల్ స్పూన్ బియ్య పిండి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ అరటికాయ ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక తవా పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందామండి. ఇలా ప్యాన్కు మొత్తం ఆయిల్ని స్ప్రెడ్ చేసి మనం మసాలాతో మ్యారినేట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని పెట్టి ఒక సైడ్ ఒక టూ మినిట్స్ ఒక సైడ్ ఫ్రై చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకొని తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక చిన్న కడాయి పెట్టుకొని అందులో పావు టీ స్పూన్ మెంతులు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుందామండి. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ బియ్యం వేసుకుందామండి. బియ్యం వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. బియ్యం మనకు ఇలా వైట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్లో తీసుకుందామండి. ఇప్పుడు దీన్ని మనం ఫైన్గా పౌడర్ చేసుకుందాం. ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క అండ్ ఒక పెద్ద ఆనియన్స్ ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందామండి. వీటిని మనం ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అందులో వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే రెండు ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాం. మనకి పోపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. అలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ మసాలా పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఫ్రై అవ్వనివ్వాలండి. అది ఇలా ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. దీనికి ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక టెన్ మినిట్స్ మనకి ఆనియన్ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే మిర్చికి తగినంత సాల్ట్ అండ్ మిర్చికి తగినంత కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. అలా మిక్స్ చేసుకొని తర్వాత లిడ్ క్లోజ్ చేసి నూనె ఇలా సైడ్స్కి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా ఒక five to seven minutes fry చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వాటర్లో నానబెట్టుకోవాలండి. ఇలా వాటర్లో నానిన చింతపండు నుంచి రసం తీసుకొని ఇందులో వేసుకుందాం. తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ అన్ని వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకొని మనకి ఈ పులుసు అంతా బాగా ఉడికేలాగా లిడ్ క్లోజ్ చేసి ఉడికించుకుందామండి. ఇలా మనకి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా బాయిల్ అవుతుందండి. మనకి ఈ పులుసు అనేది ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదండి, జాగ్రత్తగా అరటికాయ ముక్కలను ఈ పులుసులో వేసుకొని ఎక్కువ కదపకుండా ఒక్కసారి లైట్గా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఇంకొక five to ten minutes boil చేసుకోవాలండి. ఇలా మనకు five to ten minutes boil చేసుకున్న తర్వాత మనకి అరటికాయ అనేది ఉడికిపోయి ఉంటుంది. ఒకసారి అరటికాయని చెక్ చేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసి ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర అండ్ కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కకు తీసుకుంటే ఎంతో టేస్టీగా అండ్ ఎంతో సింపుల్గా ఉండే మన వెజ్ చేపల కూర రెడీ అయిపోతుందండి. మీకు సేమ్ చేపల కూర తిన్న ఫీలింగే వస్తుందండి. ఆ టేస్ట్ అండ్ ఆ ఫ్లేవర్స్ సేమ్ మీకు అలానే ఉంటుంది. ఒక్కసారి బనానాతో ఇలా veg fish curry చేసి ఇంట్లో ఎవరికైనా ప్రాంక్ చేయొచ్చండి, అంత సిమిలర్గా ఉంటుంది. సో ఒక్కసారి ఈ వీడియో మొత్తం చూసి అలాగే మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు, ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి, కొంచెం నాకు సపోర్టివ్గా ఉంటుంది. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన శ్రీస్ లిటిల్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకొని పెట్టుకోండి. Thanks for watching.